Welcome to అభయం ప్రజల AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలంలో ధర్మవరంలో రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసి 27 లక్షల ఎగనాగం పెట్టి పరారైన ధాన్యం వ్యాపారి ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన బావిశెట్టి వీరబాబు అనే వ్యక్తి మధ్యవర్తిగా వ్యవహరించి రైతులకు నెక్కింటి శ్రావణ్ కుమార్ అనే ధాన్యం వ్యాపారిని పరిచయం చేసి అన్ని తానే రైతులను నమ్మబలికాడు. రైతులు 27 లక్షల విలువైన ధాన్యాన్ని అరువుగా ఇచ్చారు. మధ్యవర్తి ఇంటి పక్కనే ఇల్లు అద్దెకు తీసుకున్న ఆ ధాన్యం వ్యాపారి ఇంటికి తాళాలు బిగించి ఉండడంతో రైతులకు అనుమానం వచ్చి మధ్యవర్తిని నిలదీయడంతో బండారం బయటపడింది. ధాన్యం వ్యాపారి పరారైనట్లు నిర్ధారించిన రైతులు లబోదిబోమంటున్నారు.
జిల్లా ప్రత్తిపాడు మండలం అండి, ధర్మవరం గ్రామం అండి. ధర్మవరం నేను దాన్ని కొనుగోలు కొన్నామండి. కొంతవరకు ఆడు రూపాయలు ఇచ్చాడండి. ఇచ్చినా కొంతవరకు ఇచ్చి అలాగే ఇచ్చి ఎక్కువ సౌకర్యం చేసి మొత్తం మీద మమ్మల్ని అందరినీ ఓ 35 మనుషుల్ని మసగా కొట్టి జాయిగా నేను మయంగా ఉన్నానండి. ఎస్కే బాబుని ఫోన్ కూడా తీర్చలేదండి. పోలీసు వారు కేసు కూడా పెట్టామండి. ఇదిగో అన్నారు, అదిగో అన్నారు, ఇదిగో అన్నారు. మొత్తం మీద ఏం జమ కొడుతూ ఇదిగో వస్తున్నారు, ఇవాళ వస్తున్నారు, రేపు వస్తున్నారు అన్నారు. కానీ మొత్తం మీద ఇంకా కూడా సరి తీసుకోలేదండి. మేము పొరకు మేము పడుతున్నాం. మా ఇంటి మీదకి వచ్చి చాలా గందరగోళం అవుతుందండి. రూపాయలు అందరూ రేపు వచ్చే సంవత్సరంలో కూడా మేము పెట్టుబడి పెట్టుకున్నా కూడా చాలా వాద్దులు అయిపోతున్నామండి. మీరు ఎంతవరకు సరిగ్గా తీసుకుంటారో సరి తీసుకుని మమ్మల్ని మట్టుకు ధర్మారం మట్టు మాత్రం ఆయన్ని తీసుకురావాగా కోరుతున్నామండి.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరానికి చెందిన రైతాంగం అండి మేమంతా. మాకు బాసేటి వీరబాబు అనే అతను మధ్యవర్తిగా ఉండి శ్రావణ్ కుమార్ అనే అతను ఎవరో మాకు తెలియదండి. అతనికి దాన్ని కొనుగోలు చేయడం జరిగిందండి. అతను ముందు నమ్మించి కొంతమంది రైతులకి డబ్బులు ఇవ్వడం జరిగిందండి. అలా డబ్బులు ఇచ్చేస్తున్నాడు కదా అని చెప్పేసి మిగతా రైతులు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, ధాన్యం ఇవ్వడం జరిగిందండి. మొత్తం మీద 27 లక్షల పైగా, 27 లక్షల రూపాయలు పైగా ధాన్యం డబ్బు అతని దగ్గర ఉంచుకుని అతను పరారవడం జరిగిందండి. అతన్ని పట్టుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత మేము బాసెట్ వీరబాబు మధ్యవర్తిగా ఉండి కొనిపించాడు కాబట్టి మేము అతను పట్టుకుని మా డబ్బులు నువ్వు ఇవ్వాలి, అతను మాకు తెలియదు, నువ్వు మధ్యవర్తిగా ఉండి దాన్ని ఇప్పించావు కాబట్టి నీదే బాధ్యతని రైతులందరం కలిపి ఈ బాసెట్టి వీరబాబుని పట్టుకోవడం జరుగుతుందండి. బాసెట్టి వీరబాబు నేనేం చేయను, నేనేం చేయలేనని చెప్పేసి పోలీసు వారిని స్పందించడం జరిగింది. పోలీసు వారిని స్పందించిన తర్వాత మేము మళ్ళీ నిన్న మా పెద్దలు చెప్పడంతో MLA గారు సత్యప్రభ గారిని, మా శాసనసభ్యులు సత్యప్రభ గారిని కలిసి మా బాధ చెప్పుకున్నామండి. మీరు అందరూ కలిసి MLA గారు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇక్కడ రెవెన్యూకి సంబంధించిన ఎంఆర్ఓ గారు, మీడియా వారు అందరూ కలిపి మాకు న్యాయం చేయాలని, అతను పట్టుకుని మా రైతులు ఒక బాధ తీరుస్తారని, మేము మళ్ళీ ఇప్పుడు వ్యవసాయాలు పెట్టుకునే టైం వచ్చింది, మళ్ళీ మేము పెట్టుబడులు పెట్టుకోవాలా, డబ్బులు అప్పిచ్చినోడు మళ్ళీ మాకు అప్పు ఇవ్వడండి. అలాగే మేము పొలాలు చేసుకోవాలంటే ముందు తీసుకుని మేము అంత కౌలు రైతులండి, కౌలుకు తీసుకున్నాం. అతను కౌలు కడితే కానీ మాకు ఆ భూమి ఇవ్వడం, మా జీవన ఉపాధి అండి అది. ఇప్పుడు అతను భూమి ఇవ్వనన్నాడు, మాకు ఈ డబ్బులు వస్తే కానీ మేము అతనికి ఈ డబ్బులు కడితే కానీ మాకు భూమి ఇవ్వడండి. మేము ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా భూమి చేసుకుని బతుకుతున్నాం, మా జీవన ఉపాధి కూడా కోల్పోతున్నాం. మీరందరూ కూడా మాకు న్యాయం చేస్తారని మీడియా వారిని, మా శాసనసభ్యులైన MLA గారిని, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయిన ఎంఆర్ఓ గారిని, మా పత్తిపాడు పోలీస్ స్టేషన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వారిని కోరుకుని న్యాయం చేయమని కోరుకుంటూ సెలవు తీసుకున్నామండి.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామ రైతాంగం అంతా కూడా ఈ ధర్మవరం గ్రామంలో గత 3 నెలల కాడి నుంచి కూడా ధాన్యం వ్యాపారస్తుడనే ఒక ఆయన ధర్మవరం గ్రామం వచ్చి మన బావుశెట్టి వీరబాబు ద్వారాగా ఇక్కడ రైతుల దగ్గర ధాన్యం తీసుకోవడం జరిగిందండి. 3200 బత్తాలు 27 లక్షలు ఖరీదు చేశారండి. ఇంకా ఒక 4-5 లక్షల రూపాయలు ఇచ్చారు. కానీ డబ్బంతా కూడా రైతులు ధాన్యం ఇచ్చిన కాడి నుంచి వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అతను మరుగయ్యి వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, ఇదే గ్రామంలో ఒక 6 లక్షలు ఒక ఇంటి మీద కూడా అతను ఇవ్వడం జరిగిందండి. అదే ఈ రకమైనటువంటి ధోరణితో ఇదంతా చిన్నకారు రైతులు, బాగా కౌలు రైతులు, వీళ్ళందరూ కూడా పొలాలు చేసుకున్న రైతులండి. ఈ రైతులందరూ కూడా ఆ ఇంటి మీద పడుతుంటే వీరబాబు చాలా ఆందోళనకు గురయ్యి పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. ఎస్ఐ గారికి కూడా చెప్పడం జరిగిందండి. ఎస్ఐ గారు కూడా దీన్ని కొంచెం ముందైతే తేలిగ్గానే తీసుకున్నారు. కాకపోతే ఇది రైతుల సమస్య కాబట్టి నిన్న MLA గారు స్థానిక శాసనసభ్యులైనటువంటి సత్యప్రభ గారిని, గౌరవ MLA గారిని కోరడం జరిగింది. MLA గారు కోరేక న్యాయం జరుగుద్దనే ఆశాభావం రైతుల్లో అయితే ఉందండి. ఇది న్యాయం జరగకపోవడం, న్యాయం మాత్రం జరగకపోతే రైతుల ఆందోళన కార్యక్రమానికి కూడా సిద్ధమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని తీవ్రత చేస్తారని. ఎందుకంటే వీళ్ళకి ఏరియా మార్గం లేదు, వీళ్ళకి జీవన ఉపాధి కూడా ధాన్యం డబ్బులే మళ్ళీ వ్యవసాయాల మీద పెట్టుకోవాలి, రైతు అప్పు తెచ్చిన వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఇలాంటి మోసాలను ఇప్పటికే ఉన్నటువంటి అరకొరగా ఉన్న ఈ రైతుని, ఈ దరిద్రుల్ని, ఈ రకమైనటువంటి మోసం చేసిన వాళ్ళని వెంటనే కఠినంగా వాళ్ళని వెంటనే ఇక్కడ తీసుకొచ్చి, ఇప్పుడు మా ఊళ్ళో ఇంకా 6 లక్షలు ఉందండి, దాన్ని కూడా అక్కడ పోలీసు వారు వెంటనే వాళ్ళ కౌరింపి 6 లక్షలని కూడా ఇవ్వద్దని చెప్పాలి. 6 లక్షలు కూడా ఆపాలి. 6 లక్షలు ఆపి వీళ్ళకి న్యాయం చేసి ఈ రైతులను ఆదుకోవాలని ఈ యొక్క ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, పత్తిపాడు పోలీసు వారిని కూడా కోరడం జరుగుతుందండి. ఈ రైతులందరూ కూడా ఆందోళనతో నిన్న MLA గారిని కలిశారు. రేపు నుంచి వారు MLA గారి చేతుల్లో పెట్టారు కాబట్టి వారు ఎంతవరకు దీన్ని వారికి పెద్ద పని కాదండి. వారు పోలీసు వారు కానీ తెలుసుకుంటే ఎక్కడున్న వారిని తీసుకొచ్చేస్తారండి. తీసుకొచ్చేసి వారి దగ్గర ఉన్నటువంటి ఆస్తులు ఏంటి, వ్యవహారం ఏంటి? ఇక్కడే ధర్మవరం 6 లక్షల రూపాయలు ఇంటి మీద ఇచ్చాడండి. ఆడు మాకు చెప్తా ఉన్నాడు. ఆ డబ్బులు ఆపితే ముందు రైతులకు వస్తాయండి. అందుచేత మీరు అందరూ కూడా MLA గారేంటి, ప్రభుత్వం వారేంటి, ఎంఆర్ఓ గారేంటి, అందరూ కూడా ఈ రైతులకు న్యాయం చేయాలని మేము అందరూ కోరుకుంటున్నాం. న్యాయం చేయని ఎడల ఈ రైతులందరూ ఆందోళనతో ఉన్నారు కాబట్టి వీరందరికీ తగిన రీతిలో త్వరితగతిన న్యాయం చేసి వారిని తీసుకొచ్చి ఆ డబ్బులు కట్టించాలని కోరి ప్రార్థిస్తున్నామండి.